హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MUNYA NAIK. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు సహాయపడండి. మనం కొట్టే మందు పక్కోని కూడా తీసుకోవాలా, వాళ్ళు కూడా మనం ఎలా చేస్తున్నామో వాళ్ళు కూడా అదే విధంగా చేస్తే అందరం బాగుంటాము, అందరూ బాగుంటే మనం బాగుంటాము. ఓకే, ఈరోజు భాగంగా ఇవాళ ఎన్నో తారీఖు, ఇవాళ
పదిహేను.
పదిహేడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున మనమైతే ఇక్కడ పత్తి తోటనైతే చూడనీకి వచ్చినాము. ఇది ఇచ్చి మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది, దీనికి కొట్టిన తర్వాత వచ్చిన పూత ఎంత, ఈ కొట్టిన తర్వాత పూత ఏమైనా రాలిందా, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ భూమి ఎలాంటిది, ఏ ఏ రకమైన భూమి అనేది కూడా మనం రైతుని అడిగి తెలుసుకుందాము. అదేవిధంగా మనం ఈ మందు కొట్టిన ముందర కొట్టక ముందర బాగా ముడుతుండేనా, ముడత లేకుండేనా, దోమ ఉండేనా, అసలు ఏం ప్రాబ్లం అనేది మనం రైతుని పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాము.
దోమ.
ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు అంతా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఓకే, నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
హరి.
హరి. ఓకే, ఎవరు మీది?
తిరునాపాలెం.
తిరునాయపాలెం మండలం, తిరునాయపాలెం జిల్లా ఖమ్మం.
తిరునాపాలెం, ఖమ్మం.
ఓకే, ఇప్పుడు మీకు వ్యవసాయంలో ఇది పత్తి ఎన్ని ఎకరాలు వేశారు మొత్తానికి?
మొత్తం ఎనిమిది ఎకరాలు ఉన్నాయి.
ఎనిమిది ఎకరాల పత్తి వేశారు. ఓకే, ఎనిమిది ఎకరాల పత్తిలో ఇప్పుడు ఈ తోట ఇంత బాగుంది, ఇలా పూత రావడానికి ఇలా దీనికి ఇంత దూరం మనం నడుచుకుంటూ వచ్చినాం, ఇదంతా మొత్తం నడుచుకుంటూ వచ్చినాం, ఒక్క దోమగాన లేవట్లేదు.
మా తోట చాలా పత్తి తోట అలకొని ఉంది.
అసలు ఏం కొట్టారు దీనికి? సాల్ పత్తి. దీనికి కొట్టిన మందు చూపెట్టవా ఒకసారి?
ఇగో సార్,
చూపెట్టు.
ఇగో సార్.
ఓకే, ఒకసారి ఈ మందు కొట్టారు. ఇది నంది క్రాప్ కేర్ వాళ్ళది A1 Cotton అండి. నంది క్రాప్ కేర్ వాళ్ళది A1 Cotton. దీంట్లో ఒక ప్యాకెట్ ప్లస్ రెండు డబ్బాలు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు పూత స్టాంప్కి వచ్చింది కాబట్టి ఈయన బోరాన్ తీసుకోవడం జరిగింది. బాగా పూత రాలిపోతుంది, వర్షాలు పడుతున్నాయి, బాగా బాగా మైచూర్ అంటే భూమిలో తేమ శాతం భూమిలో తేమ శాతం ఎప్పుడైతే బాగా ఎక్కువ ఉంటుందో అప్పుడు పూత రాలడానికి పనికొస్తుంది. ఒకసారి పూత కూడా చూపెట్టండి. అయితే పూత ఎక్కువ శాతం మనకు పూత రాలడానికి కారణం ఏంటంటే మైచర్ తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు పూత రాలిపోతుంది కాబట్టి బోరాన్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది, ఇది తీసుకోవడం జరిగింది. ఓకే అండి, ఎలా పనిచేసింది ఇది?
ఓకే, మంచిగా పనిచేసి సార్.
మంచిగా పని మంచిగానే పనిచేసింది అనొద్దు నాకు, ఎలా పనిచేసింది, ఏ రూపంగా పనిచేసింది అనేది కావాలా.
ఇది పూత వచ్చింది, దోమ పోయింది, అంతే.
ఓకే ఓకే, ఏ ఏ దోమలు పోయినాయి?
పచ్చ దోమ, నల్ల దోమ ఎగురు వచ్చింది కళ్ళు.
ఓకే, ఎగురు వచ్చింది, పిండి నల్లి పోయిందా?
పోయింది, మొత్తం పోయింది. ఆపట్టండి, పోయింది పోయింది.
ఎర్రనల్లి కూడా పోయింది, ఎర్రనల్లి కూడా పోయింది.
ఓకే, నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
కోటే
కోటేశ్వరరావు కొమ్ము.
కోటేశ్వరరావు, కొమ్ము కోటేశ్వరరావు. ఓకే, ఇప్పుడు మొత్తం దీనిలో ఏమైనా దోమ కనబడుతుందా?
దోమ అయితే లేదు.
ఏం లేదండి, దోమ లేదు, ఏమీ లేదు.
ఓకే
గూడ బాగా వచ్చింది, గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది, రిజల్ట్ పూత కూడా బాగా వచ్చింది, రిజల్ట్ బాగుంది.
ఓకే, మంచి పూత పూత బాగా వచ్చిందా? ఓకే, ఎంత ఉండొచ్చు ఒక చెట్టుకి సుమారుగా పూత ఎంత ఉండొచ్చు, కాయలు ఎన్ని ఉండొచ్చు?
వస్తాయండి, ఒక యాభై దాకా వస్తాయండి.
కాయలు కాయలు యాభై ఉండొచ్చు.
యాభై వస్తాయి. అవును, పూత
మరి పూత
ఇరవై ముప్పై దాకా ఉంది.
కూడా ఇంకొక ముప్పై ఉంటుంది.
ముప్పై పూత ఉంటుంది. ఓకే, ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కాయ అయిందండి. ఇదిగో పిందె పడుతూనే ఉంది, ఆల్రెడీ పిందె పడి ఇది కాయ అయింది.
ఇది కాయ, ఇది కాయ.
ఇది ఇది పిందె ఇప్పుడు పూత పూత వచ్చి కల్లే.
కల్లె కల్లె పూత
ఓకే, ఇవండి మెయిన్గా బోరాను కాపాడాల్సింది ఏంటంటే దీంట్లో బోరాను ఇది రాలకుండా పనిచేస్తుంది. ప్లస్ ఏంటంటే ప్లస్ ఇంకోటి ఏంటంటే A1 Cotton కొట్టడం వల్ల, ఈ A1 Cotton కొట్టారు కదా, A1 Cotton కొట్టడం వల్ల ఇంతకు ముందు ముడుతుండేనా దీనికి బాగా
కొట్టినాం. గడ్డి ముడత దోమ బాగుంది.
ఉన్నది ఉంది
ముడుతుంది, దోమ ఉందా బాగా?
దోమ ఫుల్, మనిషి నడసమే కాదే
ఓకే, ఇప్పుడు కొట్టక ముందర ఇంత హైట్ ఉండేనా ఇంకా తక్కువ ఉండేనా?
ఎంత ఉంది.
ఇంత తక్కువ ఉంది. ఏమంటే ఇప్పుడు కొట్టిన తర్వాత ఇటు చూసినట్లయితే
జానడు తక్కువ,
ఏం లేదు.
ఇంత ఇంత గ్రోతింగ్ వచ్చింది, జానడ్ గ్రోతింగ్ వచ్చింది.
జానడు.
అంటే ఇది దాదాపుగా నా ఎత్తు నా హైట్ వచ్చింది. ఓకే, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సైడ్ బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ ఇదంతా లైన్గా ఇప్పుడు A1 Cotton కొట్టడం వల్ల ఇదంతా పూత కాత ఇదంతా రావడం ఇప్పుడు రావడం.
ఇప్పుడు రావడం అంతే.
ఇది ఇంతకు ముందు కాయలు ఉన్నాయి, ఈ ఈ కాయలు ఇంతకు ముందు ఇప్పుడు దీనివల్ల వచ్చినాయి ఏంటంటే ఇదంతా పూత, ఈ పూతలంతా దీనివల్ల రావడం
కాయలు కాయలు వచ్చినాయి అంతే. ఇది ఇప్పుడు కొట్టినాయి, ఇప్పుడు వచ్చినాయి. చిన్న కాయ కూడే పూత
పూత ఇప్పుడు అంతా దీనివల్ల రావడం అయింది అన్నట్టు.
అంతే. ఎండు మొత్తం.
ఓకే, ఇదంతా సాల్ తోట, సాల్ తోట మొత్తం కుదురు కుదురు కూడా కాదు, మొత్తం సాల్ తోట.
ఇది కుదురు కూడా కాదు, చాలా ఇది
ఓకే, మనం ఇలా నడుచుకుంటా పోతే ఏదైనా కనపడతాయా అది కూడా చూద్దాం.
మరి.
ఇప్పుడు ఇదంతా ఇదంతా ఒకసారి చూపెట్టినట్టయితే ఇదంతా కాయలండి, ఇదంతా కాయలు, ఇంత ముందు పడ్డ కాయలు.
కాయలు
ఇప్పుడు కొట్టిన ఎన్ని రోజులు అవుతుంది ఇది కొట్టి?
ఏడు.
ఏడు రోజులు. సెవెన్ డేస్కి నీకు ఇంత పూత వచ్చింది, మొత్తం పూత, మొత్తం ఇదంతా రావడం అంతా పూత. ఇప్పుడు సెవెన్ డేస్కి వచ్చిన పూతలు ఇవన్నీ ఈ మొత్తం.
మరి
ఓకే, అంత మెత్తదనం వచ్చిందా అంటే బాగా బాగా మెత్తదనం ఇట్లా ఇక్కడ చూస్తే బాగా మెత్తకొచ్చింది.
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది, మెత్తగా ఉంది, మెత్తగా ఉంది.
ఇప్పుడు ఇంకొక మాట నీకు నేను అడుగుతున్నా, నీది ఎనిమిది ఎకరాల బిట్టు కదా, అయితే ఇది ఇది ఈ బిట్ ఎంత?
మూడు ఎకరాలు,
ఇంకా దీని అవతల దీని అవతల
ఎకరన్నర, అటు మూడున్నర,
ఓకే, ఇది కొట్టి ఎన్ని ఎకరాలు కొట్టినావు?
ఇది మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు కొట్టినావు. ఈ కొట్టి ఈ ఈ బిట్టే వాళ్ళది, ఇది ఈ బిట్టే వాళ్ళది, దీని దీని అవతల బిట్టు
ఇది మన ఇది మనదే, వేరే వీళ్ళ పాలు
వీళ్ళ పాల వాళ్ళది, దాని అవతల వాళ్ళది, అది వేరే వాళ్ళది, అది నీది.
వేరే వాళ్ళది, అది మనది
ఇప్పుడు ఆ కొసకు ఉంది ప్లస్ ఇక్కడ ఉంది నీ బిట్టు, మధ్యన రెండు బిట్లు ఉన్నాయి నీ కావు.
అంతే. మనవి కావు, మనవి కావు.
మరి దానికి దీనికి ఒక వ్యత్యాసం ఏంటిది?
మన మందుల వల్లనే ఉందండి, మందు వల్లనే ఉంది.
మందువల్లనేనా? దీ బిట్టు తర్వాత ఆ బిట్టు ఆ పచ్చగా కనబడతలేదు, నల్లగా కనబడుతుంది.
నల్లగా ఉంది,
మరి దీనికి దానికి ఒక వ్యత్యాసం ఏంటిది?
ఇది కళ్ళ ఉంది,
ఓకే, దాంట్లో కళ్ళె ఉందా?
లేదు లేదు నల్లగా ఉంది.
దాంట్లో పూతుందా? నల్లగా ఉంది, దాంట్లో పూతుందా?
మళ్ళా మళ్ళా మళ్ళీ ఇంకా ఎటు వదల నాకెటు చూడు, పచ్చగా పడుతుంది చూడు.
దీంట్లో ఇంత పూత బాగా కనబడుతుంది,
అవో అది అవదు
అవతల ఇంకా పచ్చగా కనబడుతుంది. అంటే మధ్యన ఉన్న బిట్టు నీకు ఈ మందు కొట్టని వాళ్లకు ఇంత బాగాలేదంటావు.
కోట్లే వాళ్ళు.
అంటే ఇప్పుడు వ్యత్యాసం చూడాల్సింది ఏంటంటే ఈ బిట్టుకి అవతల బిట్టు ఉన్నది, ఆ బిట్టు నీది, మధ్యన వేరే వాళ్ళ బిట్టు, అది నల్లగా ఉంది, ఇంత పచ్చగా లేదు.
అదే మరి మరి కళ్ళ మీద వచ్చింది.
తక్కువ ఉంది.
అది తక్కువ ఉంది, దీంట్లో పూత శాతం ఎక్కువ ఉంది. ఓకే, మెతకతనం ఉంది.
మెత్తదనం ఉంది.
ఓకే అండి, ఇది ఒకసారి ఆ రైతుని ఇప్పుడు మా ఇప్పుడు దాకా మనం నడుచుకుంటా అదంతా తిప్పి చూసాము. హైట్ కూడా ఇంత హైట్ రావడం జరిగింది. ఒక్కొక్క దుక్కున నా హైట్ హైట్ ఉంది, పోతుంటే ఇంకా కొంచెం హైట్ ఈ విధంగా ఉన్నది, ఇంకా ముందుకు పోతా అంటే ఇంకా హైట్ ఉన్నది. అదే విధంగా చూస్తే రైతుని అడిగి మనం తెలుసుకున్న విషయం ఏంటంటే ఇది సాల్ తోట.
మళ్ళా మళ్ళీ ఈ సాగు తోట
అయితే రైతుని అడిగి తెలుసుకున్న విషయం ఏంటంటే కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది అనేది ఆయన మాటలో మనం తెలుసుకున్న మాట ఏంటంటే, ఆయన కొట్టక ముందర బాగా ముడుతుండే, ప్లస్ దోమ, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి ఈ బాగా విపరీతంగా ఉండే,
దోమ సందు లేదు, ఫుల్ ఉంది దోమ. బాగాలేదు కూడా అప్పుడు ఫుల్ ఉంది.
ఫుల్ ఉంది, బాగా ఉండే, అది మాకు నివారణ అయిపోయింది. ఇది కొట్టిన తర్వాత ఇక్కడ నుంచి వచ్చే పూతంతా, ఇక్కడ నుంచి వచ్చే పూత మినిమం మనం కొలిసినట్లయితే మూరేడు వచ్చింది. ఇక్కడ కొలిసినట్లయితే మూరేడు మనకు గ్రోతింగ్ రావడం జరిగింది.
ఇది ముప్పై లేవు, ఇది ముప్పై లేవు.
అదే విధంగా పూత చేను మెత్తగా రావడం జరిగింది. అదేవిధంగా లైన్స్గా మనకు పూత రావడం జరిగింది అనేది ఆయన మాటల్లో మనం తెలుసుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే నా బిట్టు ఇక్కడ ఈ బిట్టు నుంచి మొదలు పెడితే అక్కడ దాకా, మళ్ళీ అక్కడ దాకా, అక్కడ ఇక్కడ మొత్తం కలిపి నాకు ఎనిమిది ఎకరాలు ఉన్నది. ఎనిమిది ఎకరాలలో నేను కొట్టింది మూడు ఎకరాలకే. ఆ మూడు ఎకరాలకు డిఫరెంట్ ఉంది. ఆ మందు కొట్టిన దానికి ఈ మందుకి చాలా వ్యత్యాసం ఉందని ఆయన మాటల్లో మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ నుంచి రావడం పూత కూడా దీంతో బాగా పూత ఎక్కువ మొత్తంలో వస్తుందని, పూత కళ్ళే బాగుందని అనుకో ఆయన మాటలు తెలుసుకున్నాం.
పూత కళ్యా పూత కళ్యా
ఇంకోటి ఏంటంటే మనం చూసినట్లయితే దీంట్లో పూత రాలడం కూడా చాలా తక్కువ పర్సెంటేజ్లో ఉంది, పూత కూడా రాలట్లేదు. ఇక్కడ చూసి గమనించినట్లయితే ఏ చెట్టుకైనా మీరు గమనించినట్లయితే ఇక్కడ రాలినట్టు ఏది కూడా మనకు కనబడతలేదు. ఇంతకుముందు రాలినవి తప్ప ఇప్పుడైతే రాలడం లేదంటావు. ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఏడు రోజులు
వారం రోజులు అవుతుంది. వారం రోజులకి సెవెన్ డేస్, వారం రోజులకి మనకైతే ఎలాంటి పూత రాలడం కానీ దీనిలో దోమ ఎలాంటిది లేదని ఆయన మాటలు తెలుసుకున్నాం. ఓకే అండి, దోమ అయితే కంప్లీట్గా పోయింది, కంప్లీట్గా పోయింది.
దోమ అయితే దోమ అయితే మంచిగా ఉందండి, ఇప్పుడు లేదు. అమ్మాయి అప్పుడు ఎట్లా లేస్తుంది, మర మన మన పాడు చేస్తుండే గుడ్లు మాకు వస్తాయి, గుడ్డు కూడా ఆడాలి ఇంట్లో.
ఓకే అంతే. ఓకే అండి, ఈ రైతు యొక్క సెల్ నెంబర్ కూడా నేను చెప్తారా? నీ నెంబర్ చెప్తారా?
ఒకటే నెంబర్ చెప్పు.
నీ నెంబర్ చెప్పు.
Seven zero three six double seven eight seven six zero.
Seven zero three six double seven eight seven six zero. రైతు నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది.
మావని మావని కానే
ఓకే, ప్రతిసారి ఆయనకు ఫోన్ చేసి విసిగించకండి. ఓకే, ఈ విధంగా తెలుసుకొని మీరు కూడా ఇదే విధంగా ఫాలో కావాలని కోరుతున్నాము. అదేవిధంగా రైతు సోదరులు ఒక వీడియో చూసి మీరు మీరే ఉండకుండా రైతు పక్క రైతుకి షేర్ చేయండి, పక్క రైతుకి తోటి రైతుకి సహాయపడండి. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, ఒకసారి లైక్ అయితే చేయండి. ఓకే, నమస్తే.
ఓకే.